హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మామిడికాయ తొక్కుడు పచ్చడి ఎలానో చూద్దాం. బాండీలో రెండు గంటలు నూనె వేసుకొని రెండు ఎండుమిరగాయలు తుంచుకొని వేసుకోండి. తిరుగుమాత గింజలు అవి వే వేగాక ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని రోట్లో దంచుకొని ముద్ద చేసుకోండి. అవి వేగాక ఆ ముద్దను తిరుగుమాతలో వేసేయండి. బాగా వేగనిద్దాం. ఈలోగా మనం మామిడికాయల్ని చిన్న ముక్కలుగా చేసుకొని రోట్లో రుబ్బుకుందామండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చపాతీల్లో, రైస్లో వాడుకోవచ్చు. పుల్ల పుల్లగా నోటికి బాగా రుచిగా ఉంటుందండి. కరివేపాకు కూడా వేసుకోండి. కొంచెం ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత మూత పెట్టండి. చాలా స్పీడ్గా త్వరగా తయారైపోతుందండి. ఎంతో టైం పట్టదు, చాలా బాగుంటుంది.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. మూత పెట్టాను, మగ్గుతుంది. నేను రుబ్బి రెడీగా పెట్టుకున్నానండి. కారం, పసుపు, మెంతిపిండి కలిపి వేశాను. కొంచెం ఉప్పు ఉప్పు రెండు స్పూన్లు వేసుకున్నానండి. ధనియాల పొడి, ఆవు పిండి కూడా వేసుకుంటారు నచ్చితే. నేనైతే ఆవు పిండి వేయలేదండి. తిరగమాతలో ఇంగువ కూడా వేసుకుంటారండి. మగ్గింది చూసారుగా. ఇప్పుడు మనం అంతా కలిపి పెట్టుకున్న తురుముని ఈ తిరగమాతలో వేసేసుకొని బాగా కలిసేలాగా తిప్పుకోవాలి. మొత్తం కలిపి పెట్టాను చూడండి.
ఇప్పుడు కొద్దిసేపు మళ్ళీ తిరగమాతలో కలుపుకున్న తర్వాత ఒక మళ్ళీ రెండు నిమిషాలు, మొత్తం ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూస్తే చక్కగా మెత్తగా మగ్గిపోయింది చూడండి. చాలా రుచికరంగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకోండి. టేస్టీ టేస్టీ తొక్కుడు పచ్చడి రెడీ.